బాబా
బాబా మెల్ల అనుకోనా?
మళ్ళా డాడీ ఇక్కడ అనుకోనా, నిన్న ఆడ అనుకుంటా, మమ్మీ గీడ అనుకుంటుంది.
ఆ. మరి పండు బా
పండువా పండుబాబా గీడ అనుకుంటా. రెండు మెత్తలు ఉన్నాయి గిరంగా
ఓ. రెండు మెత్తలు ఉంటే మరి అక్క,
పక్కన ఈమె గీరు గిల్ల అనుకుంటా.
ఇంకా మరి పెద్ద అక్క?
పెద్దక్కన నా బాపమ్మ కాడ అనుకుంటా.
ఓ, నువ్వు బయట పండుకో ఇక, సరిపోదురా. మరి బాగా వచ్చిండు కాబట్టి నువ్వు బయట పండుకోవాలి. ఆ? ఎందుకు మరి బాగా కోడిని కొత్తావు ఎలా? ఏది కోడి?
కూర రేపు తాత చికెన్ తెస్తారుగా.
ఆ. తాత చికెన్ తెస్తాడా రేపు? ఆహా. నువ్వు పోయావా?
పోయి ఇప్పుడు రేపు కొత్త
రేపు కొత్తవా? ఓ, మరి మందన్నదే పానికి బీరు.
నా నాకు పైసలు పైసలు
ఆ? పైసలు లేవా? ఓ, మీ బావ బీరు కూడా పోయావా ఎలా?
బీర రేపు ఇప్పుడు తేస్తూ ఇంకా బీర ఇంకా నాకు పైసలు ఇస్తారా?
పైసలు ఉన్నాయా నీకాడ? ఓ, మరి ఎట్లా చుట్టం వచ్చిండు మీ బావ, ఎట్లారా?
నా ఫ్రెండ్ కాదా?
నీ ఫ్రెండ్ కాదా?
కానీ చిన్నోడు, నేను పెద్దోడిని, ఈయన పెద్దోడు, నా ఫ్రెండ్ కాదు.
నువ్వు పెద్దోని, ఆయన పెద్దోడు, నీ ఫ్రెండ్ కాదా?
ఫ్రెండే.
ఆ, నీ ఫ్రెండేనా? మరి మీ ఫ్రెండ్కు బీర్ తాపవా?
నా ఫ్రెండ్ వస్తుండు
ఏడు కొత్తలేడు?
మందు కాడికి వస్తడే.
మందు కొత్తలేడా? ఆ, మరి రమ్మను.
తీసుకొస్తా అన్నాడు.
తీసుకొస్తా అన్నాడా?
బండి బండి తీసుకొస్తా అన్నాడు.
బండి తీసుకు బండి బాగా తీసుకొస్తా అన్నాడా? ఆహా. ఉమ్.
ఇంకా బండి బండి వస్తానే వస్తేనే రాదంట ఆమె.
ఆహా.
మన రాదంట మరి.
ఆ. మరి ఆయన పోతాడట అలిగిండు, వాళ్ళ ఇంటికి పోతాడట అలిగిండు ఆయన.
మా అడిగితే మన పైసలు ఇస్తే
మరి పైసలు నీ కాడ ఉండాలా, మా కాడ ఎక్కడి?
మా
జోలు ఉన్నాయా? ఇయ్యి మరి. ఆ? ఉన్నాయా? వచ్చాడు ఉన్నాయి కానీ అక్కడ పైసలు తెస్తాడు ఆగురా. ఎయ్యిరా తేబా బీరు. పైసలు జోలు పెడితే లాభరా, బీరు తేవాలి కానీ.
చూపెట్టు.
ఎయ్యిరా పైసలు. ఓ, ఎయ్యిరా పైసలు లేవుగా. ఉన్నాయా?
డాడీ అయిపోతుంది.
ఆ, అట్లానా? ఆహా. మరి మీ బాగా మటన్ కూర తెస్తావా, చికెన్ కూర?
తెచ్చి నువ్వు.
లేవు లేవు ఇంగుయు.
ఆ?